నమస్కారం, Palakoderu news కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తోంది Palakoderu news. ఇది సామాన్యుడి వార్తా స్రవంతి.
మహామాఘ పౌర్ణమిని పురస్కరించుకుని లోక కళ్యాణార్థం శ్రీ లక్ష్మీనారాయణుల ప్రీతి కొరకై ఒంగోలు గోవుకు వృషభానికి కళ్యాణం. పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం పాలకోడేరు గ్రామం మోగొళ్ళు రోడ్డు సుబ్రహ్మణ్యపురంలో వేంచేసియున్న శ్రీ రాజరాజేశ్వరి సమేత ముక్తేశ్వర స్వామివారి ఆలయం శివాలయంలో శనివారం దైవ అనుగ్రహంతో ప్రత్యక్షంగా ఒంగోలు గోవుకు ఎద్దుకు అంగరంగ వైభవంగా సశాస్త్రీయంగా వేద మంత్రోచ్చారణ మధ్య గోసంతతి అభివృద్ధి కొరకై శ్రీ దర్భా అచ్యుతరామ సిద్ధాంతి గారి బ్రహ్మత్వంలో గోవుకు వృషభానికి కళ్యాణం కనుల పండుగగా జరిగింది. ఈ కార్యక్రమంలో గోదానంతో పాటు దశదానములు చేశారు. లోక కళ్యాణార్థం సర్వజనులు సుభిక్షంగా ఉండాలనే సంకల్పంతో శ్రీ దర్భా అచ్యుతరామ సిద్ధాంతి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం కన్నుల పండుగగా జరిపించారు.
రెండు వేదాలు అంటే కొంతమంది మీకు చేయించిన కార్యక్రమం అంతా యజుర్వేదంలో చేయించాం, కొంతమందికి ఋగ్వేదంలో చేయించాలి. ఇదో అదో ఏదో ఒకటి చెప్పుకుంటారు, ఆయన రెండు చెప్పుకుంటారు. ఋగ్వేదం వారికి చేయించగలరు, యజుర్వేదం వారికి చేయించగలరు. అంత సమర్థులు ఆయన ఎదురుగుండా చెప్పడం.
దర్భా అచ్యుతరామ శర్మ గారు.
కాబట్టి ఎలా మీకు పరిచయం అయిందో, ముందే పరిచయమో మీ ఇంటి బ్రహ్మగారు నాకు తెలియదు, కానీ చక్కనైన బ్రహ్మ చేతిలో పెట్టారు, చక్కనైన పండితులు వచ్చారు. ఎందుకంటే మంచి పనివాడైతేనే పనివాళ్ళు పెట్టుకుంటారు. పని రానివాడు అవతల మంచి పనివాడు వస్తే వీడి పని ఎక్కడ వంక పెడతాడోనని ఏం రాని వాళ్ళే పెట్టుకుంటారు. అలా వచ్చిన పండితులు అంతా కూడా నువ్వా నేనా అన్న పండితులు వచ్చారు. వేదంలో మాట చెప్పారు, యాని భద్రాణి బీజాని వృషభా జనయంతి నౌ తాని భద్రాణి బీజాని వృషభా జనయంతి నః అని. అసలు లోకంలో సంతానోత్పత్తి వృషభానికి చాలా ఎక్కువ అని. అందుకే గర్భాధాన కాండలో ఆ భార్యాభర్తల్ని కలుపుతూ చెప్పేటువంటి ఆ కాండ దగ్గర వృషభానికి ఏ రీతిగా అయితే సంతానోత్పత్తి విరివిగా పుష్టిగా ఎక్కువగా ఉంటుందో ఆ వృషభానికి ఆ బీజాలలో ఉండేటువంటి సంతానోత్పత్తి శక్తి నీకు కూడా కలుగుగాక అని మంత్రాలు చెబుతారు. అందువల్ల ఎప్పుడైతే వృషభాన్ని చక్కనైనటువంటి అది కూడా కొన్ని కొన్ని సొల్లు కొన్ని కొన్ని.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.